గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో చంద్రుడు, 7లో గురువు, 9లో శుక్రుడు, ఏకాదశంలో కేతువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, త్వరగా విజయం లభిస్తుంది. వారం ప్రారంభంలోనే మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. కొన్ని ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో సహకరిస్తాయి. మీ బాధ్యతలకు తగ్గట్టుగా సరైన సమయంలో కృషిని కొనసాగించండి. లక్ష్య సాధనలో సఫలీకృతులవుతారు. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా పెద్దల నుండి ప్రశంసలుంటాయి, మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. మేలు చేయబోతే సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా, నిర్ద్వంద్వంగా, నిర్మోహమాటంగా నిర్వర్తించండి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తన నలుగురికి ఆదర్శవంతమవుతుంది. మీ పూర్వపుణ్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేయండి. మీ యోగ్యతను అనుసరించి ధనలాభాలు కలుగుతాయి. వాహనాది యోగాలు సానుకూల సత్ఫలితాలను ఇస్తాయి.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, దానాలు అవసరం లేదు.